Welcome to iDream media. So water తాగడానికి మనం బాటిల్స్ యూస్ చేస్తూ ఉంటాము. అయితే ఇప్పుడు ఏంటంటే అవేర్నెస్ బాగా వచ్చి మనం కాపర్ వాటర్ బాటిల్స్ని యూస్ చేస్తున్నాం. మరి మంచిదేనా? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా గురు యోగిని అరుణాదేవి గారు. మేడం నమస్తే అండి.
నమస్తే.
మేడం, జనరల్గా సో వాటర్ బాటిల్స్తో వాటర్ తాగడం చాలా కామన్ అయిపోయింది. కంఫర్ట్గా ఉంటుంది, ఈజీ క్యారీ. సో వర్క్ ప్లేస్లో కంపల్సరీ. అయితే ప్లాస్టిక్లో తాగకూడదని చెప్పారు. అందువల్ల ఏంటంటే కాపర్ వాటర్ బాటిల్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉన్నాము. సో అవి మంచివేనా? అసలు వాటర్ తాగడానికి ఏ వాటర్ బాటిల్ వాడాలి?
అంటే ఇప్పుడు వాటర్ బాటిల్స్ బాగా కంపల్సరీ అయ్యింది మనం క్యారీ చేయడానికి, ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవడానికి, ఈజీగా మనం కూడా ఉండడానికి. అసలు కాపర్ బాటిల్ మంచిది కాదు. నేనైతే మంచిది కాదని చెప్తాను. కాపర్ మంచిది కాదు అని అనట్లేదు.
హ్మ్.
కాపర్ బాటిల్ మంచిది కాదని అంటున్నా.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ క్లీనింగ్ ప్రాబ్లమ్. దాన్ని ఎలా క్లీన్ చేస్తాం మనం?
హ్మ్.
ఎంత మీరు ఆ బాటిల్‌లో మన చెయ్యి వెళ్ళదు.
హ్మ్.
ఆ బ్రష్ పెట్టి కడగాలి. ఆ బ్రష్ ఏమి స్టీల్ బాటిల్ లాగా, గ్లాస్ బాటిల్ లాగా తొందరగా వాష్ అవ్వదు కాపర్.
అవును.
కాపర్ మీకు తెలుసు కదా! మనం ఎంత స్ట్రాంగ్ నిమ్మకాయ, లేకపోతే ఉప్పు, లేకపోతే చింతపండు, ఇంకా స్ట్రాంగ్ సబీనాలు ఇలాంటియన్నీ ఏసి మనం క్లీన్ చేస్తేనే అది మంచిగా అవుతది.
హ్మ్.
దాని పైన ఒక లేయర్ లాగా నల్లగా పట్టేస్తది. అది చాలా ప్రమాదం అది లోపలికెళ్తే.
హ్మ్. హ్మ్.
దాన్ని ఇట్లా ఇంకోటి కుకింగ్ గానీ, వంటకు గానీ ఇవేం పనికిరావు. కాపర్ ఎప్పుడు పనికిరాదు.
ఓకే. అంటే ఓకే.
కుకింగ్‌లో కూడా. కుక్ చేయడానికి కూడా కాపర్ పనికిరాదు.
హ్మ్.
దాన్ని మనం ఎంత తోముతాం దాన్ని? పైనంటే ఈజీగా తోమేస్తున్నాం. లోపల ఎలా తోముతాం?
హ్మ్.
ఏదైనా సరే మనం ఏదైనా స్టోర్ చేసుకునేది ఎప్పుడు కూడా మన చెయ్యి పెట్టి క్లీన్ చేసుకునేటట్టుగా ఉండాలి.
హ్మ్.
బ్రష్‌తో క్లీన్ అవ్వదమ్మా. చాలా ఇన్ఫెక్షన్స్ వస్తాయి. కాపర్ బాటిల్‌లో అన్నీ వేయడానికి ఉండదు. కాపర్ బాటిల్‌లో ఓన్లీ వాటరే వేసుకోవాలి.
హ్మ్.
పొరపాటున మజ్జిగ గానీ, పాలు గానీ, దానికి సంబంధించిన పదార్థాలు ఏమన్నా ఏస్తే కరెక్ట్‌గా 15, 20 మినిట్స్‌లో అది విరిగిపోతది.
హ్మ్. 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 ఓహ్!
పాలు పోసి పెట్టండి ఇరిగిపోతుంది. మజ్జిగ కూడా విరిగిపోతుంది. మీరు మజ్జిగ పలచగా చేసి పెడితే ఇరిగిపోతది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది పాయిజన్ అయిపోతది. అది ఫుడ్ పాయిజన్ అయిపోతది మీకు.
తెలియక చాలా మంది మజ్జిగ తాగుతూ ఉంటారుగా.
అది అదసలు టేస్ట్ కూడా మారిపోతది.
హ్మ్.
చేదుగా అయిపోతుంది. ఒకవేళ మనం తెలియక మామూలుగా తాగేసినా కూడా అది ఉండదు.
హ్మ్.
అది వామిటింగ్స్ అన్నా అయిపోతాయి, మోషన్స్ అన్నా డయేరియాలా కూడా అయిపోతది. చాలా సిక్ అవుతారు.
హ్మ్.
చాలా ప్రమాదం అది. చాలా సిక్ అయిపోతారు. మరీ సెన్సిటివ్‌గా ఉన్నవాళ్ళు కొంతమందికి ఇంకా సివియర్‌గా డేంజర్ అది. ఇప్పుడు ఎందుకు అందరూ కాపర్ బాటిల్స్ వాడుతున్నారు.
హ్మ్.
కాపర్ బాటిల్స్ వాడకండి. కాపర్ బిందెలు మంచి, అంటే కొన్ని బిందెలు చిన్న చిన్న బిందెలు, పెద్ద బిందెలు వస్తా ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
మన వాళ్ళు పాత వాళ్ళు అదే వాడారు. బిందెల్లోనే వాడేవాళ్ళు. క్లీన్ చేసుకునేదానికి అవి ఈజీగా ఉంటాయి కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. రోజు శుభ్రంగా ఆ కిలం అంటాం కదా! అది పడతదన్నమాట.
హ్మ్.
అది తోముకోవాలి. అది తోముకోకుండా
హ్మ్. ఏదైతే గ్రీనిష్ వస్తదో అది మొత్తం తోమేసేయాలి.
తోముకోవాలి. ఆ గ్రీనిష్ వచ్చిన తర్వాత దాంట్లో నీళ్లు పోసి పెట్టకూడదు.
హ్మ్.
అది నల్లగా మారిపోతుంది. రోజు తోమ పెట్టుకుంటాం. ఏ చెంబులు లాంటివి అంటే చెయ్యి అది లోపలికి వెళ్తుంది కాబట్టి మంచిగా క్లీన్ చేసుకుంటాం.
హ్మ్.
కానీ బాటిల్లో ఎలా క్లీన్ చేస్తాం అసలు?
అవును.
బాటిల్లో మనం ఎలా క్లీన్ చేయగలుగుతాం?
హ్మ్.
బ్రష్తో క్లీన్ కాదు, ఏదో సోప్ వేసి ఇలా గుంజేసి దాంట్లో ఉప్పేసి ఏది వేసినా కూడా అది క్లీన్ కావదు.
హ్మ్.
ఎక్కడో ఒక చిన్న పార్టికల్స్ ఉండిపోతాయి, అవి ఉండిపోయి నీళ్ళలో వెళ్ళిపోతాయి. కానీ అది ఎవరు గమనించరు. ఒక్కొక్కసారి అలా వెళ్ళిపోయినాయి అనుకోండి, మోషన్స్ పెట్టరు. ఒక్కొక్కసారి కొంతమంది కడుపు నొప్పి కంటిన్యూస్గా ఉంటుంది కడుపు నొప్పి, ఎందుకు వస్తుందో తెలియదు.
హ్మ్. హ్మ్. హెల్త్ కోసం పోతే అనారోగ్య సమస్య.
ఇవి అనుకుంటారు కాపర్లో వేస్తే మంచిదే.
హ్మ్.
కాపర్లో వేసినప్పుడు ఇంకొకటి, ఇప్పుడు ఈ కాపర్ ఇవి ఫిల్టర్ లాగా కాపర్ బిందెల్లాగా వచ్చేసి చక్కగా దానికి ట్యాప్స్ వచ్చేస్తున్నాయి.
అవును. ఇలా వచ్చాయి. ఆ! ట్యాప్. హ్మ్.
ఈ కాపర్తోనే చేస్తాడు అది కూడా.
హ్మ్.
అసలు అది అసలు ఎలా క్లీన్ చేయగలుగుతాం మనం లోపల రోజు? ఇలా ఉంటుంది కదండి, అది క్లీనింగ్ అవ్వదు.
అవును.
ఆ లోపల నుంచి నీళ్ళు కిలం పట్టి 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 వస్తే ఆ నీళ్ళు అసలు మీకు అది ఏమవుతుందో తెలీదు.
హ్మ్.
కడుపు నొప్పి వస్తుందంటే ఎందుకు వస్తుందో హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటాం. ఇప్పుడు ఏదో ఆరోగ్యం మంచిది అని చెప్పేసి ఏదో అందంగా తయారు చేయడానికి అవును చాలా అవేర్నెస్ వచ్చింది.
చాలా అవేర్‌నెస్ వచ్చింది మ్యామ్ దాని మీద. సో హ్మ్. రాగి చెంబులో తాగమన్నారా? లేదంటే మొత్తం రాగిని?
రాగి చెంబులే వాడాలి. మన వాళ్ళు కూడా అవే వాడేవాళ్ళు, చెంబులే వాడేవాళ్ళు. ఎందుకు చెంబులు వాడేవాళ్ళు? దానికి రీజన్ ఉంది.
హ్మ్.
ఎందుకు వాడేవాళ్ళు అంటే తోముకోవడానికి ఈజీగా ఉంటుంది. మూతి వెడల్పుగా ఉన్నది తోముకోవడానికి, మనం క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఫిల్టర్లు, రాగి ఫిల్టర్లు, మళ్ళీ ఆ ఫిల్టర్కి ట్యాప్లు పెడుతున్నారు కొన్న వాటికి, అస్సలు మంచిది కాదు. ఇప్పుడు ఉన్న మామూలు ఫిల్టరే మనం క్లీన్ చేయడం కష్టం అవుతుంది. వేడి నీళ్ళు వేసి దాంట్లో ఏదో బ్రష్ పెట్టి అది పెట్టి క్లీన్ చేస్తాం.
హ్మ్.
కాపర్ని ఎట్లా క్లీన్ చేస్తాం లోపల?
హ్మ్.
ఆ చిన్న గ్రీన్ పార్టికల్స్ మనకి వాటర్లో వెళ్ళిపోయింది అనుకోండి, కడుపు నొప్పి పట్టుకు చాలామంది కడుపు నొప్పి కంప్లైంట్ చేస్తున్నారు.
అమ్మో!
మా దగ్గర వచ్చిన వాళ్ళు నేను అదే అడుగుతాను, మీరు ఏమైనా కాపర్ బాటిల్లో వాడుతున్నారా, ఇట్లాంటి ఫిల్టర్లు ఒకసారి చూసుకోండి, ఒకసారి క్లీన్ చేయండి, లేకపోతే వాడకండి, చెంబుల్లో పోసుకుని తాగండి, చెంబులు లాంటివి పెట్టుకుని తాగండి.
హ్మ్.
కాపర్ బాటిల్లో ఓన్లీ వేసేసుకుని అది పెట్టుకుంది దానివల్ల ఏం ఉపయోగం లేదు.
హ్మ్.
ఒక రాత్రంతా ఉంటే మనకి ఆ వాటర్ మంచిది. రాత్రంతా పోసుకుని ఆ పొద్దున్నే ఆ నీళ్లు తాగేవాళ్ళు. ఇంకో విషయం చెప్తున్నా, ఎక్కువ ఎక్కువ ఉంటే అది వాసన వస్తాయి ఆ నీళ్లు. మీరు చూసారో లేదో, కాపర్ నీళ్లు మీరు ఇవాళ పోసేసి మీరు ఎంత ఫిల్టర్ వాటర్ కూడా రేపు ఒక్క రోజున తర్వాత సెకండ్ డే నీళ్లు వాసన వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒకలాంటి కిలం వాసన వస్తుంది, మంచిది కాదు అది తాగడం. మనం నిలవ పెట్టుకోవడానికి కూడా లేదు.
ఓకే.
అప్పుడు ఏం చేసేవాళ్ళు, నైట్ పెట్టుకునేవాళ్ళు, ప్రొద్దున తాగేవాళ్ళు.
అంతే మార్నింగ్ తాగేవాళ్ళు.
ఓ ప్రొద్దున చెంబులు చెంబులు తాగేవాళ్ళు కదా ఎవరు కూడా.
హ్మ్. జస్ట్ వన్.
ఏదో ఒక గ్లాసు, ఇంకా ఏమైనా ఎక్కువ తాగితే ఓ 2 గ్లాసులు ఒక గ్లాసు తాగేవాళ్ళు అంతే, ఆరోగ్యానికి మంచిది అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఇంకా అదే పనికి ఒక సీసా పట్టుకుని తిరుగుతా ఆరోగ్యానికి మంచిది అని చెప్పి తాగుతున్నారు.
హ్మ్. నిజం మ్యామ్. కాపర్ వాటర్ బాటిల్స్ వాడేవాళ్ళని నేను చాలా మంది దగ్గర చూసాను. అంత గ్రీనిష్ గ్రీనిష్‌గే ఉంటుంది అసలు. దాన్ని సరిగ్గా క్లీన్ చేసిందే లేదు.
ఇప్పుడు బిందెలు ఇవి మూతి వెడల్పుగా ఉన్నాయైతే క్లీన్ చేసుకుంటాం, ఖచ్చితంగా క్లీన్ చేస్తాం.
హ్మ్.
గ్లాసులు అవి క్లీన్ చేసుకోవడం కూడా ఈజీనే.
హ్మ్.
ఈ పళ్ళాలు క్లీన్ ఇప్పుడు అంతా ఎవరు గుర్తుపెట్టుకోండి, ఇత్తడి పళ్ళాలు, రాగి పళ్ళాలు తిన్నారండి.
హ్మ్.
కానీ ఇప్పుడు వచ్చే ఆ ఇత్తడి పళ్ళానికి కళ అంటారు, కళాయి అంటారు.
హ్మ్.
మీకు గుర్తుందో లేదో, మా చిన్నప్పుడు కళాయి వేస్తాం, కళాయిలు వేస్తాం అంతా వచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అప్పుడు ఇత్తడి సామాన్లు ఎక్కువ వాడేవాళ్ళు కదా. దానికి ఒక పూతలాగా పూస్తారన్నమాట.
హ్మ్.
మనం వండుకునే దానికి పైన అంతా ఇత్తడి ఉంటుంది, లోపల ఒక కోటింగ్ ఉంటుంది అన్నమాట.
హ్మ్.
అలాంటి వాటిల్లోనే వండుకునేవాళ్ళు.
హ్మ్.
ఈవెన్ తినే వాటి కూడా వండుకునే వాటికి ఆ లేయర్ అనేవి ఉంటాయి.
ఆ లేయర్ అనేది ఉంటుంది.
వేడి పదార్థాలు ఏది వేసినా ఆ లేయర్ ఉంటుందన్నమాట. ఆ లేయర్ ఉంటే మనకి ఏం కాదు.
హ్మ్.
ఇప్పుడు చాలా చూస్తున్నాం మార్కెట్లో ఇత్తడి పళ్ళాలు.
హ్మ్.
ఇత్తడి పళ్ళాలు అసలు అది తినలేము తెలుసా మీకు, వాసన వస్తుంది అది.
అంటే ఇత్తడి పళ్ళెల్లో తినడం చాలా ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు.
ఇత్తడి పళ్ళాల్లో తిన్నారు మన వాళ్ళంటే, ఇత్తడి పళ్ళాల్లో తిన్నారండి, దాని లోపల కోటింగ్ ఉంటుంది.
హ్మ్.
వేడి వేడి అన్నం వేసుకుని అందులో ఎందుకు తిన్నారు మన వాళ్ళు? ఇత్తడి పళ్ళాలు తిన్నారు, రాగి పళ్ళాలు తిన్నారు అంటే మీరు ఆలోచించాలి. వాళ్ళు తిన్నారు, మన ఇంట్లో వస్తువులు కూడా ఉన్నాయి కదా, మనం చూస్తే అర్థమవుతుంది. అది గుడ్డిగా ఎలా వెళ్ళిపోతున్నారు, ఎంత సిక్ అవుతున్నారు అర్థం కావట్లేదు.
హ్మ్.
ఏదైనా చెప్తే అది ఒక పిచ్చిలాగా చేస్తారే తప్ప దాన్ని ఆలోచించి ఏదైనా ఒకటి విన్నా ఒకటి చూసినా మనం ఒక్కసారి దాన్ని మననం చేసుకోవాలి. శ్రవణం మననం అంటాం.
హ్మ్.
అంటే విన్న తర్వాత దాన్ని మననం చేసుకోవాలి. దానికి లాభ నష్టాలు ఏంటి, మనకు ఎంతవరకు సాధ్యం అవుతుంది, అసలు దీనివల్ల ఏంటి అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఆలోచించిన తర్వాత మనం మాట్లాడుకోవాలి.
యెస్.
ఇంకా మట్టివి చాలా మంచిది.
హ్మ్.
ఈ మట్టివి పగిలిపోతున్నాయి అసలు మనం మెయింటైన్ చేయలేక, ఈ ఇత్తడివి ఇవి మెయింటైన్ చేయలేకే కదండి స్టెయిన్లెస్ స్టీల్ వచ్చినాయి.
హ్మ్.
అవైతే క్లీనింగ్ ఈజీ, తినడం ఈజీ, నీట్గా ఉంటాయి, పెద్దగా వేసి తోమాల్సిన అవసరం లేదు, సింపుల్గా అయిపోతుంది అనే స్టెయిన్లెస్ వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్టెయిన్లెస్ స్టీల్లో తింటే ఇంతవరకు ఏదైనా వచ్చినా ఏమీ రాలేదు.
ఏం రాదు. హ్మ్.
అది మంచిదే కానీ దానివల్ల నష్టాలు ఏమీ లేవు, ఎందుకంటే ఏం కోటింగ్లు లేవు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ రాగి పళ్ళాలు అనేది డైరెక్ట్గా తినకండి. ఇత్తడి పళ్ళాలు డైరెక్ట్గా వండేయడం ఇత్తడి అవి అట్లా చేయకండి. లోపల ఏదైనా కళ అనేది ఉంటుంది. అలా ఉన్న ఇత్తడి పాత్రలే మీరు వంటకి వాడాలి.
హ్మ్.
ఇప్పుడు ఇత్తడి పాత్రలు బాగా వాడుతున్నారు, బాండీలు ఇదివరకు వాడేవాళ్ళు, కానీ ఆ ఇత్తడి వెయిట్ ఎక్కువ ఉంటాయి, హీట్ చాలా తొందరగా ఉంటుంది, దానికి లోపల అది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఈ అమ్మే షాపుల వాళ్ళకు కూడా తెలియదు. మీరు పాత షాపులకి వెళ్తే, పాత వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళకి తెలుసు ఈ విషయం, వాళ్ళు చెప్తారు, అది వేసి కూడా ఇస్తారు.
హుహు.
అది వేసి వాళ్ళు అమ్మాలి.
హ్మ్.
ఇప్పుడు ఇంకా అందరూ కొనుక్కుంటున్నారు, అందరూ వాళ్ళు కూడా అమ్మేస్తున్నారు. కాబట్టి ఇట్లాంటివి చేయకండి. రాగి సీసాల్లో నేనైతే నీళ్లు తాగొద్దని చెప్తా, ఎందుకంటే అది మన క్లీనింగ్ ఎలా క్లీన్ చేసినా చాలా కష్టం.
హ్మ్. మట్టి వాటర్ బాటిల్స్ కూడా తాగకూడదు.
మట్టి వాటర్ బాటిల్స్ కూడా మంచిది కాదు, ఎందుకంటే వాళ్ళు పైన పెయింట్ వేస్తారు, లోపల పెయింట్ వేయకపోయినా కూడా అది మనం ముందుగా కొత్త బాటిల్స్ క్లీనింగ్ చాలా ఇంపార్టెంట్ మనకి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు లోపల పైన పెయింట్ వేస్తారు, లోపల వేయలేదు అంటాడు. ఒకసారి లోపల కూడా పెయింట్ వేస్తారు వాళ్ళు. ఆ ఎర్ర రంగు ఉంటుంది, అది అసలు చాలా డేంజర్ అన్నమాట.
యెస్.
మీకు అది అందులో ఉండే వైరస్ వెళ్ళిపోతుంది, మీకు మీ వాయిస్ పోతుంది అసలు.
హ్మ్.
కాబట్టి అది దానికి ఒక ప్రాసెస్, అవి క్లీన్ చేసుకుని వాడండి. వాటర్ బాటిల్స్ ఎందుకు వాడతాం? అన్నిటికన్నా గాజు చాలా మంచిది.
హ్మ్.
స్టీలీ వస్తున్నాయి, స్టీల్ కొంచెం ఈజీ కాబట్టి క్లీనింగ్ స్టీల్.
ఇప్పుడు గాజు బాటిల్స్ కూడా ఫ్యాషన్‌గా చాలా అందంగా తయారై వస్తున్నాయి.
గ్లాస్ is the best, కానీ గ్లాస్ కొంచెం మెయింటెనెన్స్ ప్రాబ్లం కాబట్టి మనం Steel దాంట్లోకి వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్. Steel is better. హ్మ్.
ఇంకా వేరే అదర్ బాటిల్స్ గ్లాస్ అనుకోండి మనకి క్లియర్గా ఉంటుంది, అది క్లీన్గా ఉందా లేదా అనేది మనం వాష్ చేసుకోవడానికి కానీ దాంట్లో ఏమైనా ఉంటే మనకి క్లియర్గా తెలిసిపోతూ ఉంటుంది, మిగతా తెలియవు. అందుకని నేను ఏవైనా బాటిల్స్ వాడేటప్పుడు జాగ్రత్తగా వాడండి. రాగి మంచిదే అని చెప్పేసి మీరు ఇంకోటి చెప్తున్నా, మాట్లాడితే రాగి మంచిదని చెప్పి సీసా తాగానే మళ్ళీ ఓ సీసా పట్టుకున్న సీసా అదేమి మీకు ఉపయోగం లేదు. అట్లా మీరు దాంట్లో కనీసం ఒక 5-6 గంటలు ఉన్న నీళ్లు మాత్రం మీకు మంచిది.
హ్మ్.
అది కూడా పొద్దున్నుంచి సాయంకాలం వరకు తాగేస్తే మంచిది అనుకోవడం పొరపాటు. ఎవరైనా ఇది వరకు వాళ్ళు ఎలా వాడేవాళ్ళు, పొద్దున్నే తాగేవాళ్ళు అంతవరకే. కొంతమంది రాగి బిందెలు అప్పుడు నీళ్లు పట్టుకునేవాళ్ళు కాబట్టి రాగి బిందెల్లో నీళ్లు కుండల్లో తాగేవాళ్ళు కూడా బాగానే ఉన్నారు, రాగి బిందెల్లో తాగేవాళ్ళు బాగానే ఉన్నారు, ఇత్తడి బిందెల్లో తాగిన వాళ్ళు కూడా బాగానే ఉన్నారు.
యెస్. ఖచ్చితంగా మ్యామ్.
సో స్టీల్ బిందెలు తర్వాత తర్వాత స్టీల్ బిందెలు వచ్చినాయి.
హ్మ్.
మా చిన్నప్పుడు అంతా ఇత్తడి బిందెలు, రాగి బిందెలే. చెరువు నీళ్ళే కదా తెచ్చి పెట్టుకునేవాళ్ళు.
అవును.
ఏ రోజు నీళ్ళు పైపును బావి నీళ్లు తోడుకుని ఏ రోజు నీళ్ళు ఆ రోజు పట్టుకునేవాళ్ళు. నీళ్లు నిలవ ఉండేవి కాదు ఈ బిందెల్లో. ఒకవేళ ఉన్నా కూడా ఆ నీళ్ళు మళ్ళీ పొద్దున్నే పారబోసేసి మళ్ళీ అవి తోముకుని మళ్ళీ ఫ్రెష్ వాటర్ పెట్టుకుని ఇంట్లో పెట్టుకునేవాళ్ళు. ఇవన్నీ వాళ్ళు పాటించారు.
హ్మ్.
మనం అలా పోసేసి ఇప్పుడు ఫిల్టర్ వాటర్ అంటే ఇప్పుడు బిస్లరీ వాటర్ కొనుక్కుంటున్నారు అందరూ. ఆ నీళ్ళు తీసుకొచ్చి మళ్ళీ రాగి బిందెల్లోనో లేకపోతే ఆక్వా గార్డ్స్ ఉన్న వాళ్ళు రాగి బిందెల్లో పోస్తారు.
హ్మ్.
అవి రోజు పడేయరు కదా, అలా ఉంచేస్తారు.
అవును.
ఒక రోజే కదా, నిన్నే కదా పోసాం, ఇవాళ తాగొచ్చు అని చెప్పి. సో ఎక్కువసేపు అలా నిలవ ఉండకూడదు. ఒక నైట్ ఒక డే ఉంది అంటే చాలు, అవి తీసేసేయాలి.
యెస్. ఖచ్చితంగా మ్యామ్. చాలా చక్కగా చెప్పారు. నిజంగా ఎవరైనా ఏదైనా చెప్తే సో, దాన్ని విపరీతంగా వాడుతూ ఉంటారు. సో, దాని వెనక వచ్చే అనర్థాల గురించి అసలు ఆలోచించరు. ఇంకెప్పుడో ఆరోగ్యం పాడైపోయిన తర్వాత అప్పుడు ఆలోచన అనేది మొదలుపెడతారు. ఇప్పుడు ఇత్తడి కూడా అంతే, చాలా ఫ్యాషన్‌గా అసలు అది వాడడం ఎంతో ఏదో గొప్పతనంగా ఫీల్ అవుతూ ఉన్నారు. కానీ దాన్ని వాడుకునే విధానం వేరే ఉంది. చాలా చక్కగా చెప్పారు మీరు. ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు.